పిలుచుకుంటాం నాకు అదేవిధంగా కలెక్టర్ గారు ఇక్కడ పుట్టి గారు మీ అందరి సమక్షంలో కార్యక్రమం నిర్వహించాం నేను ఉపన్యాసాలు మానేశాను మళ్ళీ ఉపన్యాసం వస్తే ఇదే లాస్ట్ ఉపన్యాసం నాకు వేదికలు ఎక్కడ లేదు నేను నేను ఒక మాట చెప్పిస్తాను ఒక మాట తెలియదు నాకు కంట్రోల్ రూమ్ తెలియదు నేను అదృష్టవంతుడిని అదృష్టవంతుడిని ఎందుకంటే అంటే ఎందుకంటే బుద్ధి సాంసరావు మెరుగు కలిసి కార్లో వస్తున్నప్పుడు నేను అదృష్టమవుతుంది అని అంటే వాళ్ళకి అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు వాళ్ళు అన్నారు ఏంటది ఏంటి ఎలక్షన్ లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకొని జనాలు మళ్ళీ గెలిచిన తర్వాత తిట్టు తింటాం తెలుసా తెలుసా చింత మధ్య చీరాల పండయ గెలిచాడు పండయ గెలిచిన తర్వాత అక్కడ ఓట్రైవ్ లో ఎవరో చనిపోయారు సౌంద్ర సహనా ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ తెలిసి గజీత గాళ్ళు ఉంటే ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు ఎదురు దూపుతారు అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు పిలిచి అయ్యా మీరు రిసార్ట్ కేదో రెండు వేల మూడు వేల ఐదు వేల ఇచ్చే వాటికి పెట్టి జీతాలు ఇద్దాము వాళ్ళని పెడదాము ఈ సమస్య తెద్దాము అని ఆయన మంచి ఉద్దేశంతో ఈ వచ్చాడు కొండ రిసార్ట్ కదా అంతా కూడా డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలు మొదలుపెట్టారు మొదలు పెట్టారు తర్వాత బాధితుడికి ఏది ఇప్పుడు విజయవాడ వరదబాద్రకి ఏదో ఒకటి కలెక్ట్ చేద్దామని చెప్పి ఆ వైఎస్ఆర్ కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా షాప్ కిందయ్యా ఇస్తే అవి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి ఇద్దామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్యా ఏం చేస్తున్నాడు దేవుడి ముందు డబ్బులు తీసుకున్నాడని మొదలు పెట్టాడు అవునా ఇరవై ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి గెలిచి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బులు తిన్నాడు ఈ డబ్బులు తింటున్నాడు డబ్బులు తింటున్నాడు తిట్టు తిట్టు అప్పుడే వాళ్ళు పెట్టాడు దీనికి ఇంట్లో కొంటుంటే ఇందులో ఇంట్లో ఉన్నారు ఈ పేపర్లో ఈ పేపర్లో నడిగి ఉంటారు ఈ పేపర్లో చేసేదేంటి పని ఈ పేపర్లో యజమాన్ యజమాని వీళ్ళ డబ్బులు ఇవ్వరు వీళ్ళు చెప్పారు ఎవరు వీళ్ళు పోయి పదార్పడండి అంటారు ఏం చేస్తారు పాప వీళ్ళు వీళ్ళు పోయి ఇదిగా కొండ డబ్బులు తీసుకుంటున్నాడు లేకపోతే ఇంకో డబ్బులు తీసుకుంటున్నాడు కానీ మొదలు పెట్టారు మొదలు పెట్టగానే భయపెట్టి మళ్ళీ మరీ డబ్బుయాలి ఇది ఓపెన్ ఈ డబ్బింగ్ నుంచి ಅಂದೇ ಸಾಂಟೇ ರಾಜ್ಯ ಗೌರವೆ ಮಾತಾಡಲೇವು ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ ಶ್ರೇಸೀವಿ ಅಂತ ಎಂದ್ರೂ ಮಾತಾಡ್ಕೊಂಡು ಸಾಂಸರ ಎಂತ ಡಾ ಇದೆ ಎಂತ ಅಯ್ಯೋದು ಸರ್ ಎಲ್ಲ ಪೂಜೆ ಅಂತೇ అప్పు చేశాను సార్ సార్ ఇంకా అందే సార్ అన్నారు అంటే మీరేమో ఇలా తొమ్మిదో స్టేట్మెంట్ ఇచ్చా గెలిచినాడేమో టికెట్ దొరకనాడు అందిస్తుంది అని చెప్పి ఎందుకంటే ముప్పై నలభై కోట్లు భూజైతే మళ్ళీ ఇంకా ఇంకే పెరిగిపోతుంది గుర్చుకైతే ఇవన్నీ మళ్ళీ అప్పు తీసుకోవాలి లేకపోతే ఆశ్రమనుకోవాలి ఈ బాధలన్నీ ఉన్నాయి సార్ మీరు బయటకు చెప్తారు మేము బయటకు చెప్పుకోలేము అని మా ఇద్దరి మధ్య డిస్కషన్ జనం ఏదో ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు డాక్టర్ గారు ఛాన్సలర్ మేంతా ఫస్ట్ టైం కలిసా కదా అనుకుంటాం మేము మాట్లాడుకున్నాం ఇవి